నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల పదహారవ వినిపించే కథ VK ఎనిమిది వందల పదహారు శ్రీ శీలా వీర్రాజు గారి కథ ఏటిపాలైన యవ్వనం. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు గ్రంథంలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వర్షం కుండలతో దిమ్మరించినట్టు ఒకటే వర్షం. ఎక్కడా ఏ వస్తువు కనిపించలేదు. ప్రతి ప్రాణి కంటికి ఎదుటి వస్తువుకి మధ్య వర్షం తెర. ఆ తెరల వెనుక కనిపించి కనిపించనట్టు దాగుడుమూతలాడే వస్తువులు. ఎన్ని వర్షం తెరలో లెక్కలేనన్ని తెరల్ని లెక్క పెట్టాలంటే ముందుగా అక్కడ ఎన్ని ప్రాణులున్నాయో తెలుసుకోవాలి. అన్ని ప్రాణుల్ని లెక్కలోకి తీసుకోకూడదు. చూస్తున్నవి మాత్రమే కావాలి. కలుగుల్లో నిద్రపోతున్నవి, కళ్ళు మూసుకున్నవి పనికిరావు. అలాగే వస్తువులను ఒకదాన్ని ఒకటి ఆవరించి పూర్తిగా కప్పేయకుండా కొద్దిగానన్నా కనిపించే వస్తువులనే లెక్కపెట్టాలి. అప్పటికీ ఇంకా ఓ చిక్కు మిగిలిపోయే ఉంది. పది వస్తువులకి అడ్డుగా ఒకే తెర ఉండొచ్చు. ఒకే తెర పది చూపులకి అడ్డుపడచ్చు. లెక్కించటం కష్టమే. అందుకని ఒకే తెర మడతలు పడి అన్ని వస్తువులని ఆదరించి చుట్టుకుని మెలికలు తిరిగి ఉందని చెప్పుకుంటే అదో రకమైన తృప్తికరమైన సమర్థన. వర్షం చినుకులు నిప్పురవ్వల్లా తుళ్ళుతున్నాయి. చినుకుల్లో వెలుగు లేదు. నిప్పురవ్వల్లోని కాంతిని కొంత తగ్గించి చూస్తే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి చినుకులు. ఆ కాంతిని తగ్గించడం సాధ్యం కాదని చాలామంది అభిప్రాయం. కాంతి ప్రకాశం చూపును బట్టి ఉంటుంది. చూపు అన్నింటికీ ఒక్క రకంగానే లేదు. ఆకాశంలో ఎగిరే గ్రద్దకు చూపు తీక్షణమైనది. అంత మీద నుంచి అది నేల మీదున్న చిన్న పిచ్చుకను కూడా చూడగలదు. చూడడం అంటే ప్రకాశాన్ని గ్రహించటం అన్నమాట. వెలుగు పిచ్చుక మీద పడి పరావర్తనమై ప్రయాణించి గ్రద్ద చూపుకు అందుతుంది. ఆ కొద్దిపాటి పరావర్తన వెలుగును అది గ్రహించగలదు. కానీ మనిషి గ్రహించలేడు. మనిషి చూపు మందమైనది. కొద్దిపాటి పరావర్తన కిరణాల్ని అది గ్రహించలేదు. కనుక చూపును బట్టి ప్రకాశం కనిపిస్తుంది. నిప్పురవ్వల్లో కాంతిని తగ్గించాలంటే చూపులో భేదం రావాలి. చలవ కళ్ళజోడు పెట్టుకుంటే కాంతిని తగ్గించి చూడటం అన్నమాట. నిప్పురవ్వలు ఏ నీలం రంగు కళ్ళద్దాల్లోంచో మట్టి రంగు కళ్ళద్దాల్లోంచో కనబడ్డట్టు చినుకులు కనబడుతున్నాయి. కొండమీది రాతి బండలపై పడి పక్కలకు చెదిరి పడుతున్నాయి. అక్కడ అన్నీ కొండలే. కొండలపైన పైకి పొడుచుకొచ్చిన బండరాళ్లు. కొండ దిగువ కనుచూపు మేర అడవి. కొన్ని వేల సంవత్సరాలుగా వర్షంలో కరిగి ఇంకా మరికొన్ని వేల సంవత్సరాల ఆయుష్తో ఆకాశంలోకి చూస్తున్నాయి బండరాళ్లు.
ఆకాశంలో మేఘాలు దట్టంగా అలుముకున్నాయి. ఆ అల్లికలో యూనిఫామిటీ లేదు. వైరూప్య చిత్రంగా గజిబిజిగా ఉంది. లేత రంగు ముద్ద రంగు కలవక ఎక్కడికక్కడ అతుకులు వేసి అంటించినట్టు ఉంది. ఒక కొండ మీద నుంచి మరో కొండ మీదకు సూర్యుడు ప్రయాణం చేయడానికి వేసిన వంతెనలా వ్యాపించాయి మేఘాలు. ఆకాశం పాండురోగి ముఖంలా ఉంది. మేఘాల పందిరిలా ఉంది. పేదవాడి చిరుగుల చొక్కాలా ఉంది. ధనవంతుడి భోజనానంతరం వెండి పళ్ళెంలో మిగిలిపోయిన వంటకాలులా ఉంది. తడిసి తడిసి వెలిసిపోయిన నిష్ఠాత్ముడి మడిబట్టలా ఉంది. మేఘాలు కరిగిపోతున్నాయి. కరిగినా తరగడం లేదు. ఎక్కడి నుంచో కొత్తవి ఎగిరివచ్చి పడుతున్నాయి. బరువు వల్ల కాబోలు కొండ అంచుల మీద కంటా వంగి మేత మేస్తున్నట్టున్నాయి. దగ్గర్నుంచి చూస్తే మేఘాలు కనిపించడం లేదు. పొగమంచులా ఉంది. దూరం నుంచి చూసినప్పుడు అందమైన వంపులు తిరిగినట్టు మేఘాలు కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడే ఆర్చీలు లాంటి వంపులు, ఉంగరాల జుట్టులా వంపులు తిరిగిన మేఘాలు. వర్షం ఆగకుండా కురుస్తూనే ఉంది. రాళ్ల మీద పడ్డ చినుకులు మెల్లగా కిందకు జారి సహజీవనాన్ని అలవాటు చేసుకుని నేల మీద పాకుతూ వెళ్ళి వాలులోకి మళ్ళీ కాలం గీసిన గీతల్లోంచి అడుక్కు కొట్టుకుపోతున్నాయి. కింద పడ్డ చినుకు వ్యక్తిత్వాన్నే వదులుకుంటోంది. పదింటితో కలిసి కొత్త చైతన్యంతో పరుగులు తీస్తోంది. ఏ రంగు లేని శరీరానికి ఎరుపు రంగు పులుముకుని తన అందాన్ని ఎవరికో చూపించాలన్న ఉబలాటంతో కదిలి వెళ్ళిపోతోంది. కొద్ది దూరం కదిలి వెళ్ళి ఏ రాయో అడ్డుపడితే ఆగిపోయి కొత్త మిత్రులు వచ్చే వరకు ఎదురుచూసి రాగానే కొత్త ఉత్సాహంతో మళ్లీ ముందుకు కదులుతోంది. సహజీవనానికి చక్కటి నిర్వచనం అది. పిల్ల కాలువలు కొండమీద చాళ్లల్లో కిందకు దిగి కాలువలు కట్టి ప్రవహిస్తున్నాయి. ఆ కాలువలు పది రకాలుగా చీలి మళ్లీ కలుసుకుని ఒకే చాలులోకి వచ్చి చేరాయి. ఎర్రటి ఏరు కొండలోయల్లోంచి పరిగెత్తుతోంది. గర్వంగా తలెత్తి నిలుచున్న బండరాళ్లను పట్టుకుని ఒక్క కుదుపు కుదిపి కదిలించి కూడా పది గజాల దూరం తీసుకుపోయి ఏడిపించి మరీ వదిలిపెడుతోంది. మరికొన్ని బండరాళ్లను వెంటలాక్కుపోయి కోణాల్ని ఎగుడుదిగుడుల్ని అరగ్గొట్టి నునుపుగా సానబట్టి మెరుగులు దిద్దుతోంది. ఊరేగింపు వెనక చప్పట్లు చరుచుకుంటూ పరిగెట్టే పిల్లకాయల్లా గులకరాళ్లు ప్రవాహం వెంట కొట్టుకుపోతూ గలగల్లాడుతున్నాయి. అదో రకమైన అందమైన శబ్దం. మోచేతి నిండుగా గాజులు తొడుక్కున్న స్త్రీ చేత భరతనాట్యం చేయిస్తున్నట్టుంది. ముస్లిం స్త్రీలు డోలకు వాయిస్తున్నట్టుంది. వాళ్ల చేతుల నిండుగా గాజులే.
ఒకచోట పది గజాల ఎత్తు మీద నుండి నిటారుగా కింది లోయలోకి దూకి క్షణంసేపు చుట్టూరా చూసి మళ్లీ ముందుకు ఉరకలు వేసుకుంటూ వెళ్ళిపోయింది ఏరు. ఉత్సాహాన్ని ఆపుకోలేక తుళ్ళుతూ మెలికలు తిరిగిపోయింది. బర్డ్స్ వ్యూలో ఏరు కొండల నడుమ మెలికలు తిరిగిన మట్టి రోడ్డులా ఉంది. పగబట్టి కదులుతోన్న గోధుమ త్రాసులా ఉంది. గుక్కపెట్టి ఏడుస్తోన్న చంటిపిల్ల కన్నీటి ప్రవాహంలా ఉంది. గబగబా వెళ్తున్న ఏరు చటుక్కున తలెత్తి చూసింది. ఎదురుగా అడ్డుగోడలా నిలుచుంది ఓ బండరాయి. దాని ముఖం నిండా గంట్లే. ఎన్నో ఎదురు దెబ్బల్ని తట్టుకుని పెచ్చులు ఊడిపోయి అసహ్యంగా ఉంది. ఏనాటిదో అది. ముసలితనం వచ్చేసినట్టు ముఖం మీద ముడతల్లాంటి పగుళ్ళు. పై రంగు కూడా పాలిపోయింది. రక్తమంతా పోయి పాలిపోయినట్టు బూడిద రంగులో ఉందది. ఏరు నిర్లక్ష్యంగా ముందుకు వెళ్ళింది. బండరాయిని పట్టుకుని ఒక్క కుదుపు కుదిపింది. కదలలేదది. కసిగా దాని మీద కంటూ పాకి పట్టు దొరక్క కిందకు జారిపడి తలంచుకుని దాని పక్క నుంచి ముందుకు వెళ్ళిపోయింది. అలా వెళ్ళి వెళ్ళి మలుపు తిరిగి వాలులోకి మళ్ళీ కొండ దిగువకు చేరుకుంది. దిగువన అన్నీ చెట్లే. అదంతా దట్టమైన అడవి. ఆ అడవిలోని ఎండుటాకులు ప్రవాహం వెంట పరిగెత్తాయి. దారి పొడుగునా పహారా సైనికుల్లా నిలుచున్నాయి చెట్లు. చెట్ల పాదాల్ని కడిగి ఆ జలాన్ని మోసుకుని వెళ్ళిపోయింది ఏరు. ఒకచోట ఏమీ తోచక ఓ చెయ్యి అలా విసిరి విరిగిపడున్న ఎండుకొమ్మను ఒకదాన్ని వెంటేసుకొచ్చింది. వర్షం తగ్గింది కదా అని కలుగు బయటికొచ్చి తలెత్తి చూస్తున్న పావుని తల మీద అణిచి నీళ్లలో ముంచి తిరిగి లేవనీయకుండా తనతో పాటు తీసుకుపోయింది. వర్షంలో తడిసి రెక్కలు బరువెక్కి ఎగరలేని ఓ పక్షి పిల్లని తోక పట్టుకుని నీళ్ల అడుక్కు లాగేసింది. అడవి దాటింది ఏరు. గులకరాళ్లలోంచి ప్రవహిస్తోంది. కాసుల పేరు అటు ఇటూ కదిలినట్టు ఒకటే శబ్దం. కూడా వచ్చిన గులకరాళ్లు కొద్ది దూరం వచ్చి ఇక ముందుకు వెళ్ళలేక ఒక్కొక్కటి ఆగిపోయాయి. ఏరు ఇసుక పర్రలోకి మళ్ళింది. ఒడ్లు వరుసుకుని కరిగి నీళ్లలో పడుతున్నాయి. వెళ్లే కొలది మార్గం విశాలమవుతోంది. గట్లు వరుసుకుని విరిగి పడుతున్నప్పుడల్లా వింత శబ్దం వస్తోంది. మళ్ళీ ఏదో చిట్టడివి, మైదానం, పొలాలు. అలసిపోయినప్పుడు అక్కడక్కడా కొద్దిసేపు ఆగి విశ్రాంతి తీసుకుని మళ్ళీ ముందుకు వెళ్ళిపోతోంది ఏరు. గోతుల్లో దిగబడిపోయిన నీళ్లు కదలలేక అక్కడే ఉండిపోయాయి. పక్కలకు చెదిరిపోయినవి మళ్లీ వెనక్కి రావడం ఇష్టం లేక అక్కడే భూమిలోకి ఇంకిపోయాయి. వర్షం మెల్లమెల్లగా తగ్గి సన్నగా తుంపరపడుతోంది. ఆకాశంలో మబ్బులు బీటలు వారి ముక్కలు ఊడి దూరంగా విసిరివేయబడ్డట్టు చెదిరిపోయాయి. ఒక ముక్క ఏనుగుల బరువుగా కదిలి కొండ వెనక్కి వెళ్ళిపోయింది. మరో మేఘం గాలిలో పడవలా ఓ మూల కొట్టుకుపోయింది. ఇంకొకటి కుక్క పిల్లల నిలుచుని చూసి చూసి చెట్ల గుబుర్లలో చిక్కడిపోయింది.
చూస్తూ ఉంటే ఒక్కో మేఘం ఒక్కో ఆకారంలో కదిలిపోతోంది. మనిషి చూపుకు భావనకు సన్నిహిత సంబంధం ఉంది. భావన లేకపోతే మనిషి చూపుకు అందం లేదు. మనిషి వట్టి చూపుతోనే తృప్తి పడలేడు. భావన అనేది మనిషి సంపాదించుకున్న వరం. ఆ శక్తి ఉంది కనుక మనిషి చూపులోనే కాక ప్రతి చిన్న విషయంలోనూ దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంటాడు. పది మంది నోటి ద్వారా పంపితే అందమైన ఓ కథ తయారవుతుంది. దానికి కారణం మనిషి తన భావనా శక్తిని ఉపయోగించడమే. ఓ సంఘటనను అది జరుగుతుండగా చూసిన దానికన్నా దానిని చెప్తుంటే వినడంలో చాలా ఆసక్తి, అందము ఉంటాయి. చెప్పిన దానిలో భావనతో కూడిన కల్పన ఎక్కువ. మేఘాలు దూరంగా తప్పుకుని ఆకాశం నిర్మలంగా కనిపిస్తోంది. మేఘాలు మోసుకుని పోయిన చీకటి చెట్ల గుబుర్లలోనూ కొండల వెనుక దిగబడిపోయింది. సూర్యకిరణాలు ఏటవాలుగా జారి ఏరును మండిస్తున్నాయి. అసలే ఎర్రటి ఏరు, దానికి తోడు కిరణాల మంట. యుద్ధం ముగిసిన సాయంకాలం అక్కడ పెద్ద వర్షం పడి ఆ స్థలాన్ని కడిగి శుభ్రం చేసి రక్తపు నీటిని ఎక్కడికో దూరంగా తీసుకుపోయి వదిలివద్దామని బయలుదేరినట్టుంది. మిగిలిపోయిన ఒక్కగానొక్క ఆఖరి మేఘపు తునక తప్పుకోగా వాలిన లేత కిరణం ఒకటి ఏటి మీద మండింది. ఆ కిరణం వాలిన చోట అస్పష్టంగా పసుపు రంగులో ఏదో మెరిసింది. దగ్గర్నుంచి చూసినప్పుడు నీళ్లలో అడవి చామంతి పువ్వు తేలివస్తోంది. ఏ కొండల్లోంచి ఏరు దాన్ని మోసుకొచ్చిందో మరి నీళ్లల్లో తడిసి తడిసి చలికి ముడుచుకుపోయినట్టు రేకుల కొనలు వంకర్లు తిరిగిపోయాయి. పసుపు రంగు నీళ్లల్లో కరిగిపోయినట్టు కొద్ది కొద్దిగా తెల్లబడుతోంది. అసలు అడవి చామంతిలా లేనేలేదు, మరేదో పువ్వులా ఉంది. కొన్ని వేల సంవత్సరాల కిందట అడవి చామంతి ఎలా ఉండేదో అలా ఉందది. డార్విన్ పరిణామవాదాన్ని బట్టి చూస్తే ఈనాటి ప్రాణులన్నింటికీ మూలం అమీబా. ఏకకణజీవి పెరిగి చీలి రకరకాల రూపాలై సృష్టి విశాలమవుతూ వస్తోంది. దేనికి స్థిర రూపం లేదు. పరిస్థితులకు అనుగుణంగా ప్రాణి పరిణామమందుతూ సృష్టి రూపాన్ని మారుస్తోంది. అనాకారిత్వంలోంచి సృష్టి అందంలోకి ప్రయాణం చేస్తోంది. కోతిలోంచి పరిణామమంది మనిషి వచ్చాడు. మనిషిలోంచి పరిణామమంది మరో రూపం వస్తుంది. ఏది స్థిరం కాదు. కొన్ని వేల సంవత్సరాల కిందట మనిషికి ఈ రూపం లేదు. ఈ సిద్ధాంతాన్ని అంగీకరిస్తే కొన్ని వేల సంవత్సరాల కిందట గులాబీ పుష్పానికి ఈనాటి రూపం ఉండేది కాదని ఒప్పుకోవాలి. తామరపూలు ఎర్రగా, మృదువుగా, అందమైన స్త్రీ కళ్ళలాంటి రేకులతో ఉండేవి కావు. తాటి చెట్టు పొడుగ్గా స్తంభంగా ఎదిగి తలమీద కుచ్చుల టోపీ పెట్టుకున్నట్టుగా ఉండేది కాదు. సన్నజాజులు మత్తెక్కించి కోర్కెల్ని రెచ్చగొట్టే ఈనాటి సువాసల్ని ఇచ్చేవి కావు. అంతకు మరికొన్ని వేల సంవత్సరాల కిందట అసలవి సృష్టిలో ఉండేవి కాదేమో.
చామంతి నీళ్లల్లో తేలుతూ మునుగుతూ వస్తోంది. ఓ మధుపాయి ఎక్కడి నుంచో ఎగిరివచ్చి గాలిలో దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ వెంబడిస్తోంది. ఆ తుమ్మెద తనను వెంబడించటం దానికి ఇష్టం లేదు కాబోలు. అర్ధాంతరంగా యవ్వనం రాలిపోయిన స్త్రీ వయసులోని పురుషుణ్ణి చూసి బాధపడ్డట్టు దాని కళ్ళు చెమ్మగిల్లాయి. మధుపాయి, ఇప్పుడా నువ్వు రావటం? ఉదయమంతా కళ్ళల్లో ఒత్తులట్టుకుని చూశానే. ఆ రాళ్ల కింద చీకట్లో కలిసిపోకుండా నన్ను నేను కాంతులతో వెలిగించుకుని చూశానే. కానీ ఎవరూ నా వైపు చూడనేలేదు. అంతా అయిపోయాక ఇప్పుడు నా వెంటబడితే మాత్రం ప్రయోజనం ఏమిటి? ఏమివ్వగలను నేను? నా యవ్వనం నీళ్లపాలైపోయింది అన్నట్టు జాలిగా బాధగా చూసి దానికి తన ముఖాన్ని కనపడనీయకుండా నీళ్లలో దాచుకుంటోంది. పుష్పానికి దుఃఖం కూడా వస్తోంది. రేకల మీదకు చేరిన నీటి బిందువులు మెల్లగా జారి ఏటిలో కొట్టుకుపోతున్నాయి. ఈ మధుపై మరో గంట ముందుగా వచ్చి ఉంటే ఎంత బావుండు. వర్షంలో తడిసి చలికి ముద్దయిపోయిన దాన్ని దగ్గరకు తీసుకుని వెచ్చగా రేకులతో కప్పి దాని శరీరానికి అత్తర్లు పులిమి తాగడానికి మకరందాన్ని ఇచ్చి దేవుడిలా పూజించేది. ఇప్పుడేముంది తనకి ఇవ్వడానికి? అంతా అయిపోయింది. రాత్రి నుంచి కురుస్తున్న వర్షంలో ఒక్కరూ తన వైపు రానేలేదు. ఉదయం కళ్ళు తెరిచిన దగ్గర నుంచి ఎవరన్నా వస్తారేమోనని ఎదురు చూస్తూనే ఉంది. అదేం వర్షమో, మిన్ను మన్ను ఏకమైనట్టు ఒకటే వర్షం. ఎక్కడో ఏదో మధుపై ఆకలితో అరుస్తున్నట్టు శబ్దం వస్తే తల వంచి రాతి కింద నుంచి చూస్తోంది తను. ఏమీ కనిపించక అటు ఇటు కళ్ళు పూడ్చుకుని చూస్తుంటే ఎవరో పక్కవాటుగా వచ్చి మెడ మీద ఒక్క గుద్దు గుద్దారు. అంతే, తూలి పడిపోయింది తను. స్పృహ వచ్చేసరికి రెండు చేతులతోనూ ఎవరో తనను ఎత్తుకుని ఎక్కడికో లాక్కుపోతున్నారు. కళ్ళు విప్పి చూసింది తను. ఎర్రటి ఏరు. తన మెడ మీద గుద్ది పడగొట్టిన ఎండిపోయిన మోడు కూడా పహారా కాస్తున్నట్టు తన వెంటే వస్తోంది. తన యవ్వనమంతా నీళ్లపాలైపోయింది. ప్రాణాలు గిలగిలలాడుతున్నాయి. చూపు కూడా దిగజారిపోతోంది. ఇంకెంతోసేపు తను బతకలేదు. ఆఖరి క్షణాలు ప్రవేశించాయని అర్థమవుతూనే ఉంది. ఏదో మగత, కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. ఎర్రటి ఏరు చీకటి సముద్రంలా కనిపిస్తోంది. పుష్పానికి శోష వచ్చేసింది. ఏమీ కనిపించడం లేదు. చుట్టూ చీకటి సముద్రం. అందులో ఎక్కడి నుంచో ఓ వెలుగురేఖ పడుతోంది. ఆ వెలుగురేఖ అవతలి చివర దగదగా మెరుస్తోన్న ఇంద్రధనస్సులోని రంగులు. ఎవరో పెద్ద చక్రాన్ని తిప్పుతున్నారు. ఆ చక్రానికి సప్తవర్ణాల ఆకులు ఉన్నాయి. చక్రం తిరుగుతుంటే రంగులు కనిపించడం లేదు. అంతా ఒకటే రంగు, తెలుపు రంగు. ఇదిగో ఇటే ఇటే అని ఎవరో దానికి చెయ్యందించారు. ఆ చేతిని అందుకుని గట్టిగా పట్టుకుని ఒక్క గెంతు గెంతింది పుష్పం. పుష్పం నీళ్లల్లో మునిగిపోయింది.
అది మళ్లీ పైకి వస్తుందేమోనని మధుపాయి ఏటి వెంబటే ఎగురుతూ వెళ్ళింది. ఎవరికీ కనిపించకుండా రహస్యంగా పిలిచింది. చివరికి గొంతెత్తి పాట పాడింది. కానీ పుష్పం మళ్లీ కనిపించలేదు. ఇందాకటి నుంచి ఏరు దాన్ని చూస్తూనే ఉంది. ఆ మధుపాయిని చూస్తుంటే ఏరుకు నవ్వొస్తోంది. ఆ నవ్వు నాపుకోలేక పైకి నవ్వేసింది. మధుపాయికి కోపం వచ్చింది. అభిమానం దెబ్బతింది. నోట్లో గొణుక్కుంటూ వెనక్కి వెళ్ళిపోయింది అది. లేకపోతే దగ్గరకు పిలిచి రంగులు సువాసనలు వంటికద్ది తాగడానికి తేనె ఇస్తే ఈ మధుపాయిలు వెళ్ళిపోతూ పాదాలతో ఆ పూలనే ఒక్క తన్ను తన్ని మరీ వెళతాయి. వీటికి ఇలానే జరగాలి, కృతజ్ఞులు అనుకుంది ఏరు. అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయింది. అటూ ఇటూ గట్లు, ఆ గట్ల మధ్య ఏరు పరిగెత్తుతోంది. స్వేచ్ఛగా మెలికలు తిరిగి ఇష్టం వచ్చినట్టు ప్రయాణం చేస్తూ ఇంతవరకు వచ్చింది. కానీ ఇప్పుడు ఆ స్వేచ్ఛను ఎవరో గట్ల మధ్య బంధించేశారు. ఆ గట్లు తీసుకెళ్లే మార్గంలోనే వెళ్ళాలి. అటూ ఇటూ ఎత్తైన గట్లు. ఆ గట్ల వెనక ఏం వింతలున్నాయోనని ఎగిరెగిరి చూసుకుంటూ వెళ్తోంది ఏరు. దూరంగా తాటి చెట్ల తలలు కనిపిస్తున్నాయి. తాటి చెట్ల వెనక ఆకాశం తగలబడిపోతోంది. ఏరుకు ఆదుర్దా ఎక్కువయింది. తగలబడిపోతోన్న ఆకాశాన్ని ఆర్పుదామని వేగం హెచ్చించింది. దృష్టంతా అటే పెట్టుకుని పక్కలకు చూడకుండా పడమటికి వెళ్ళిపోతోంది. ఎంత దూరం ప్రయాణం చేసినా తగలబడిపోతున్న ఆకాశం దగ్గర కావడం లేదు. చివరికి ఎవరో వెళ్ళి మంటల్ని ఆర్పేసినట్టున్నారు. ఆకాశంలో ఎరుపు రంగు క్రమక్రమంగా మాయమైపోయింది. ఆ మండిపోయిన ఆకాశంలోంచి నల్లని నుసి రాలినట్లుగా మెల్లమెల్లగా చీకట్లు రాలుతున్నాయి. వెనక నుంచి ఎవరో తన వైపు తొంగి చూస్తున్నట్టు అనిపించి మలుపు తిరుగుతూ ఓసారి వెనక్కి తిరిగి చూసింది ఏరు. చంద్రుడు ఏటి మీదకు వంగి ఆ నీళ్లల్లో తన ముఖాన్ని చూసుకుంటున్నాడు. తుమ్మ చెట్టు వెనక చిక్కడిపోయిన చంద్రుడు మెల్లమెల్లగా చిక్కుల్ని విప్పుకుంటూ పైకి వచ్చేశాడు. ఏదో వింత లోకంలోకి వెళ్ళినట్టనిపించింది ఏరుకు. కలలో కనిపించే అందమైన ప్రకాశం లాంటి కాంతి అది. కిరణాలు మంచుగడ్డలోంచి దూరి వచ్చినట్టు చల్లగా ఉన్నాయి. అదో కొత్త లోకం. అక్కడ అప్పుడే పాలవర్షం కురిసి వెలిసిపోయింది. ఆ లోకంలో గాలిలో ఇథేన్ ఎక్కువ. అందువల్ల అక్కడ అన్నీ శీత కిరణాలే. గాలికి కూడా వింత పరిమళం ఉంది. ముందుకు వెళ్ళిపోతే ఈ ప్రకాశం, ఈ అందం లభించదేమోనని భయంతో ఏరు మందంగా కదులుతోంది. అటూ ఇటూ చూసుకుంటూ మెలికలు తిరుగుతూ ఒక్కొక్క వింతనే పరిశీలిస్తూ వెడుతోంది.
దూరంగా ఒకచోట భూమి మీద కూడా నక్షత్రాలు వెలుగుతున్నట్టు అనిపించాయి. ఏరుకు ఆశ్చర్యం వేసింది. మెల్లగా కదిలి అటే వెళ్ళింది. గట్టు దిగువన దూరంగా వెన్నెల్లో మెరుస్తోన్న పల్లె. తడిసిపోయిన తాటాకు పాకల మీద వెన్నెల పడి నిలవలేక జారిపోతోంది. పాకల్లో దీపాలు నక్షత్రాల్లా మినుకు మినుకుమంటున్నాయి. కొబ్బరి చెట్లు పాకల మీదకు వంగి వెలుతురుని కత్తుల్లాంటి ఆకులతో చీలుస్తున్నాయి. చంద్రుడి అందం కొబ్బరి చెట్ల మధ్యనే. కొబ్బరి చెట్టే గాని సృష్టిలో లేకపోతే చంద్రుడికి ఇంత అందం వచ్చేది కాదు. ఊరు ఇంకా నిద్రపోలేదు కాబోలు. ఊళ్ళో నుండి పాటలు, తిట్లు, కుక్కల అరుపులు గజిబిజిగా అస్పష్టంగా వినిపిస్తున్నాయి. ఎక్కడో ఏదో పెళ్లి జరుగుతున్నట్టుంది. సన్నాయి మేళం, మద్దెల చప్పుడు గాల్లో ఎగిరి వస్తున్నాయి. ఊరికి రెండు వైపులా ఏటిగట్టుంది. గట్టు వెంబడే వెళ్ళి సగం ఊరిని అక్కడి నుంచే చూసి ముందుకు వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే ఎవరో తెల్లటి బట్టల్లో వెన్నెల్ని మోసుకుని పాకల్లోంచి ఏటి ఒడ్డుకి సన్నని కాలిబాటలో పరిగెత్తుకుని వస్తున్నారు. పొలాలకు అడ్డం పడి వచ్చి గట్టెక్కి వగరుస్తూ నిల్చున్నారు. చనిపోయే ముందు ప్రాణం గింజుకున్నట్టు గాలికి చీర పమిట గింజుకుంటోంది. చీర కుచ్చిళ్లు ఉండి ఉండి అసమర్థుడి ఆశలా గాల్లో ఎగిరి చప్పబడిపోతున్నాయి. పద్దెనిమిదేళ్ల అమ్మాయి ఆమె గట్టున నిలుచుని ఏరువంక నిశ్చలంగా చూస్తోంది. ఆమె చెంపల మీద వెన్నెల వాలి చెక్కిళ్ళు పాలరాతిలా మెరుస్తున్నాయి. కుడివైపు బుగ్గ మీద కాటుక మచ్చ తెల్లటి చెక్కిల మీద మరీ నల్లగా కనిపిస్తోంది. పాలరాతి గచ్చు మీద నల్లటి సిరాబొట్టు ఒలికినట్టుంది. కలువు పువ్వు మీద కందిరీగ వాలినట్టుంది. కళ్ళు నీళ్లల్లో తడిపి తడిపి ఉబ్బిపోయినట్టున్నాయి. కళ్ల కింద రెప్పల నీడలు పడి గుంటలు మరీ లోతుగా కనిపిస్తున్నాయి. ఆ గుంటల్లోంచి కన్నీటి ప్రవాహాలు మైదానాల్లాంటి చెంపల మీదుగా ప్రవహించి కంఠం కింద చీకటి సముద్రంలో కలిసిపోతున్నాయి. ఏరుకు చటుక్కున ఏదో జ్ఞాపకమొచ్చి నీళ్ల అడుగున కొట్టుకొస్తున్న చామంతి పువ్వును ఒడ్డుకి నెట్టింది. నీళ్లలో మునుగుతూ తేలుతూ వెన్నెల్లో మెరిసిపోతోంది పువ్వు. ఏ స్త్రీ నుదుటి తిలకమో గంగపాలై ఎర్రబడ్డట్టున్న ఏటిలో మాంగళ్యపు పసుపు కొమ్ములాగా ఉందది. గట్టు మీద నిలుసున్న అమ్మాయి ఆ పువ్వునే చూస్తూ ఉండిపోయింది. అకస్మాత్తుగా ఆమె వెనక పెద్ద పెట్టున సంచలనం బయలుదేరింది. అరడజన మంది జనం ఇటే పరిగెత్తుకొస్తున్నారు. అమ్మాయి, అమ్మాయి, ఏమిటది, వద్దు, ఆగో అరుస్తూ పొలాలకడ్డం పడి పరిగెత్తుకొస్తున్నారు. ఆ అమ్మాయి ఓసారి వెనక్కి తిరిగి చూసింది. కంఠం కొస వరకు ఊపిరి పీల్చి కళ్ళు మూసుకుని నీళ్లల్లోకి ఒక్క దూకు దూకింది. అయ్యోయ్యో అనుకుంది ఏరు. పిరికిదానిలా ఒక్కసారి అదిరిపడింది. ఆ అమ్మాయిని తనే చంపేయబోతున్నట్టు, తను హంతకురాలైపోతున్నట్టు భయపడిపోయింది. భయంతోనే అక్కడి నుంచి పారిపోదామని పరుగు తీసింది. వెనక పరిగెత్తుకొస్తున్న వారు గట్టును చేరుకున్నారు. గుండెలు బాదుకుంటూ గట్టు వెంబటే పరిగెత్తారు. వాళ్లలో ఇద్దరు ఉన్నపళంగా నీళ్లలోకి దూకి ఈదుతున్నారు.
కొద్ది దూరం ఏటితో పాటు వెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకుని ఒడ్డుకొచ్చాడు ఒకడు. మిగిలిన వారు పరిగెత్తుకెళ్ళి పైకి తీశారు. అప్పటికే ఆ అమ్మాయి కడుపు నిండా నీళ్లు తాగేసింది. వెల్లకలా పడుకోబెట్టి పొట్ట మీద అణచి నీళ్లు కక్కిస్తున్నారు. ఎందుకు ఆ అమ్మాయి నీళ్లలోకి దూకేసిందో ఏరుకి అర్థం కాలేదు. గట్టు కింద పొలాల్లో మడులు కట్టడానికని ఎవరో ఏటిలో మట్టి తోలించుకుని వెళ్ళినట్లున్నారు. అక్కడ గుంట ఒకటి ఉంది. ఆ గుంటలోకి మళ్ళీ ఏం జరుగుతోందో అని చూస్తోంది ఏరు. గట్టు కింద జొన్న చేనులో మొక్కలు పెళపెళా విరిగిపోయాయి. ఏమిటోనని ఏరు గట్టు మీద కంటా పాకి తొంగి చూసింది. ఓ యువకుడు జొన్న కర్రల్ని తొక్కుకుంటూ పరిగెత్తుకొచ్చాడు. గుండె తెగిపడిపోయేటంత గట్టిగా గరుస్తున్నాడు. స్పృహ లేక పడి ఉన్న అమ్మాయికేసి పిచ్చిగా చూసి అమాంతం మెడకింద చేయి వేసి పైకి లేవదీసి, కాంతం, కాంతం, నేను నీ భద్రాన్ని, నీకోసం మూడొందల మైళ్ళ దూరం నుంచి కళ్ళల్లో జ్యోతులెట్టుకుని వచ్చాను. ఇలా చూడవు ఒక్కసారి. మాటలు బొంగురుపోయి పలకలేక ఏడుస్తున్నాడు యువకుడు. యువతి మెల్లగా కదిలింది. బిగుసుకుపోతున్న కళ్ళరెప్పల్ని బలవంతంగా పైకి ఎత్తి పట్టుకుని మరో లోకంలోకి చూస్తున్నట్టు చూసింది. తడిసిపోయిన ఆ కళ్ళల్లో ఓ మూల కొద్దిపాటి వెలుగు వెలిగి క్షణంపాటు మెరిసింది. వచ్చావా భద్రం, కాని ఇప్పుడా రావటం సమయం? ఏరుకు అంతా అర్థమైంది. ఏం జరిగిందో దానికి తెలిసిపోయింది. కూడా తీసుకొచ్చిన చామంతి పువ్వును అక్కడే గట్టు దగ్గరే వదిలేసి అక్కడ నుంచి కదిలి వెళ్ళిపోయింది ఏరు. శ్రీ శీలా వీర్రాజు గారి కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు గ్రంథంలో ప్రచురితమైన కథ ఎనిమిది వందల పదహారవ వినిపించే కథ ఏటి పాలైన యవ్వనం విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.